Hi guys, welcome back to my channel. It's me Deepika Official. ఈరోజు నేను వచ్చేసాను మరొక కాంబినేషన్ కర్రీతో. అదేంటి అంటే మునక్కాయ, కోడిగుడ్డు, ఎండు చేప. ఎప్పుడైనా ట్రై చేశారా ఈ కర్రీ? కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క వెరైటీ పెట్టుకుని తింటే ఆహా ఇంకేం కావాలి జీవితానికి అనిపిస్తుంది. ప్రాసెస్ ఎలా చేయాలో నేను చూపిస్తాను, అది చేయండి. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్గా ఒక పాన్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసి 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని ఇంకొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటోస్ ఒక 4 అయితే యాడ్ చేసుకోవాలి. టమాటాల నుంచి వాటర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసుకుని పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం చింతపండును కూడా తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుని వెజ్జీస్ అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో మీ టేస్ట్కి సరిపోయినంత కారం కూడా యాడ్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే గ్రేవీకి సరిపోయినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ క్లీన్గా వాష్ చేసుకుని పెట్టుకున్న ఎండు చేపలను అయితే ఈ కర్రీలో వేసుకోవాలి. అదేవిధంగా 2 ఎగ్స్ కూడా బాయిల్డ్ ఎగ్స్ని తీసుకుని వాటిని కూడా ఈ కర్రీలో వేసుకుని ఒక 5 మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు 2 మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. కర్రీ ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలా సర్వ్ చేసుకోవాలో మీకు తెలుసు కదా. 2 ములక్కాడ ముక్కలు, ఒక ఎగ్, ఒక ఎండు చేప వేసుకుని నీట్గా మిక్స్ చేసుకుని తినేయడమే. రెసిపీ బాగుంది కదా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ మాత్రం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching this video. Please do subscribe.